Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి డిఎస్సి ఎగ్జామ్ రాయబోయేటటువంటి అభ్యర్థులందరి కోసం కొన్ని tricks and tips చెప్పుదామన్నట్టుగా ఈ వీడియో ముఖ్యమైనటువంటి ఉద్దేశం అండి. అయితే ఇందులో పర్టికులర్ గా మీకు తెలియనటువంటి ప్రశ్నలకు మాత్రమే మరి ఏ విధంగా మీరు తెలివిగా ఆన్సర్ చేయాలనేటటువంటి అంశాన్ని మాత్రమే ఇక్కడ మీకు ప్రస్తావిస్తున్నాను. ఎందుకు అంటే గనక మీరు కాబోయేటటువంటి టీచర్స్, సో అతి పవిత్రమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని నేను భావిస్తాను. కాబట్టి పాఠాలు చెప్పాల్సినటువంటి మాస్టారు మరి tricks ఈ tips ఫాలో ఫాలో అవ్వమంటుండే ఏందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీకు డిఎస్సి ప్రిపరేషన్ కి ఆఫ్టర్ టెట్ ఎగ్జామ్ తర్వాత చాలా మందికి చాలా తక్కువ సమయం దొరికింది. ఎస్ are no? కొంతమంది ఎప్పటి నుంచో లాంగ్ ప్రిపరేషన్ లో ఉన్నారు, సీరియస్ ఆస్పిరెంట్స్. అయితే మరి తెలిసిన వాటికి ఎట్లాగో మీరు ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు. కానీ తెలియని ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయండి. అన్ని తెలిసినవి వస్తాయి, ఇంకా జాబ్ ప్రతి ఒక్కరికి వస్తుంది కదా. తెలియని ప్రశ్నలు ఖచ్చితంగా ప్రశ్నాపత్రంలో ఉండడం జరుగుతుంది. వాటికి ఏ విధంగా మరి ఆన్సర్ చేయాలి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ఒక చిన్న రిక్వెస్ట్, తప్పకుండా మరి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. రైట్, ఇక డిఎస్సికి మరి అంతా సిద్ధమైంది. సో ఎగ్జామ్స్ అయితే మనకు పద్దెనిమిదో తారీఖు నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఒక సబ్జెక్టుకు సంబంధించి వివిధ సెషన్లలో వివిధ తేదీలలో మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇలాంటప్పుడు ఎగ్జామినరు ఒకే సబ్జెక్టుకి సంబంధించి వివిధ జిల్లాల వాళ్ళకి వివిధ రకాలుగా క్వశ్చన్ పేపర్స్ తయారు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా గానీ అంత ఈజీగా అయితే పేపర్ రాదు, మీరు ఫిక్స్ అయిపోండి. మోడరేట్ గా కూడా రాదు, మోడరేట్ గా వస్తే మీ అదృష్టం, ఓకేనా? సో హార్డ్ గా వచ్చేటందుకే మనకు ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో తెలియని ప్రశ్నలకు మాత్రమే మరి నేను చెప్పేటటువంటి tricks మాత్రమే వాడండి, ఓకేనా? Okay right. ఇక మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా గానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, టోటల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అందులో అరవై శాతం నుంచి డెబ్బై శాతం మధ్యలో ఎవరైతే మార్కులు సాధిస్తారో మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది కన్ఫామ్ గా. ఇక్కడ డిఎస్సిలో చూసుకుంటే కనుక నాన్న ఇక్కడ చూడు, టెట్ వెయిటేజ్ అనేది మీకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎనభై మార్కులకు మరి ఇక్కడ ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ రెండు కలుపుకొని మీరు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మరి సాధిస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీది ఏ జిల్లా అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, పక్కా మీకు జాబ్ వస్తుంది. మీరు సేఫ్ సైడ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఇక్కడ మీకు నో నెగిటివ్ మార్క్స్. కొంతమంది నెగిటివ్ మార్కులు ఉన్నాయేమో సో ఈ ఆప్షన్ వదిలేద్దాం అట్లా అనుకుంటారు. నో నెగిటివ్ మార్క్స్, మీరు అన్ని ప్రశ్నలకి సమాధానాలు రాయండి ఖచ్చితంగా. ఏ ఒక్క ప్రశ్నని కూడా మరి హార్డ్ గా ఉంది కదా, లెంతీగా ఉంది కదా అట్లా వదిలేయకూడదు. Right, no negative marks. ఇక చూసినట్లయితే ట్రిక్ నెంబర్ వన్ ఏంటంటే కనుక మీకు అందరికీ తెలిసిందే, మీకు వచ్చినటువంటి సమాధానం అన్ని పెట్టుకోండి, అన్ని పెట్టుకోవాలా. దాదాపుగా అన్ని ప్రశ్నల్లోకెల్లా మీరు ఎంత లేదన్నా కానీ టెక్స్ట్ బుక్లు బాగా చదివి ఉంటారు, సో యూట్యూబ్ లో క్లాసెస్ వినుంటారు, సో ఇంకా కూడా ప్రాక్టీస్ బిట్స్ చేసి ఉంటారు, మీ ఫ్రెండ్స్ తో డిస్కస్ చేసి ఉంటారు. ఎక్కడా ఒక దగ్గర మీరు చదివింది మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని ఉంటారు. సో దానికి ఆన్సర్ మనం అలాంటి ప్రశ్నలకు ఆన్సర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై మార్కుల వరకు అయితే మీరు ఈజీగా సంపాదిస్తారు ఖచ్చితంగా. ఇందులో డ్యామ్ షూర్ అండి, ఇందులో డౌట్ లేదు. మిగిలిన ఇరవై మార్కులు తెచ్చుకోవడానికి, ఇరవై మార్కులు తెచ్చుకోవడానికి ఓకేనా, ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవడానికి మరి ఎలాంటి tricks ఫాలో కావాలి, తెలియని ప్రశ్న మన ముందల ఉన్నప్పుడు ఏం చెయ్యాలి, తక్కువ సమయం ఉన్నప్పుడు టైం కూడా మేనేజ్మెంట్ అనేది వెరీ ఇంపార్టెంట్. టైం ఒక దిక్కునంగా అయిపోతుంటది. సో అలాంటి టైంలో ఇక last thirty to twenty minutes లో ఎగ్జామ్ అయిపోతుంది అనంగా సో ఖచ్చితంగా ఈ tricks అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వండి, ఇంకా మీకు చాలా బెనిఫిట్ అండి. ఓకేనా, ఎందుకంటే తక్కువ టైం ఉంటుంది, మరి రాయాల్సినటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు ఏం పెట్టాలి ఏంటనేది మరి డైలమాలో ఉంటారు. కాబట్టి ఇలాంటి tricks ఉపయోగిస్తే కనుక మీకు ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్, నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని మిస్గైడ్ చేయడం కానీ రాంగ్ గైడ్ చేయడం అయితే అస్సలు కాదు. తెలియని ప్రశ్నలని సో ఏ విధంగా తెలివిగా మీరు ఆన్సర్ చేసి బయటికి రావాలనేదే ఈ వీడియో ముఖ్య ఉద్దేశంగా మీరు మరి గమనించాలా. ఫైనల్ గా మీ శ్రమని నమ్ముకోలేదండి, మీ శ్రమనే మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ముందు అనుకున్నటువంటి ఆప్షన్ కరెక్ట్ అవుతుందండి. ఎప్పుడైనా చూడండి, ఒక క్వశ్చన్ చదివినప్పుడు మరి option one two three four ఇలా ఉన్నాయి. సో ఈ యొక్క క్వశ్చన్ చదివినప్పుడు నీకు ఆప్షన్ టూ కరెక్ట్ అనిపించింది, ఖచ్చితంగా అదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ మనకు ఖచ్చితంగా ఉందండి. ఇది మనకు సైంటిఫికల్లీ కూడా సో ప్రూవ్ అయిందనమాట. సో గుర్తుపెట్టుకోండి, మీరు ముందు అనుకున్నటువంటి ప్రశ్న ఏదైతే ఆప్షన్ ఉంటుందో అది కరెక్ట్ అవుతుంది. తెలియని ప్రశ్నలకు మనము ఆన్సర్ ఎలా చేయాలో ఈ క్లాస్ లో మనం మాట్లాడుతున్నాం. Elimination method very important. So ఇలా ఉన్నప్పుడు మనకి ఏంటంటే సో ఏబిసిడి సో నాలుగు ఆప్షన్స్ ఉన్నప్పుడు సో ఈ రెండు కావు అని చెప్పేసి మనం ఎలిమినేషన్ చేసినాము. అప్పుడు ఈ రెండిట్లో మనకు కరెక్ట్ అయ్యేటటువంటి ఆన్సర్ ఉంటుంది. సో ఇలా ఎలిమినేషన్ చేసినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మనకు కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో మన యొక్క స్కోర్ అనేది మరి పైకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఎలిమినేషన్ మెథడ్ ని ఖచ్చితంగా ఉపయోగించండి. అలాగే చూసుకున్నట్లయితే ప్రశ్నలో ఒక కీలక పదం ఉంటుంది. ఆ కీలక పదం మీరు ఈజీగా మరి చాలా జాగ్రత్తగా చదివితే గనక అందులోనే ఆన్సర్ దొరుకుతుంది, కొన్ని కొన్ని ప్రశ్నలకు మాత్రమే. ఇంకొక ముఖ్యమైనటువంటి ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే కీవర్డ్ అనేది రిపీట్ అవుతుంది. ఆ కీలక పదం అనేది ఆప్షన్స్ లో కూడా రిపీటెడ్ గా రెండిట్లో మరి కీలక పదం ఈడ ఉందనుకున్నాం. ఫస్ట్ ఆప్షన్ వన్ లో రిపీట్ అయింది, సో ఇందులో రిపీట్ కాలేదు, ఇందులో కాలేదు, సో ఇందులో మళ్ళీ రిపీట్ అయింది. సో పైన అప్పుడు సో ఈ రెండిట్లో ఏదో ఒకటి మనకు కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మీరు ఆన్సర్ చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రశ్నల ప్రశ్నని గమనించండి, ఆప్షన్స్ ని గమనించండి. కొంచెం మనము స్మార్ట్ వర్క్ చేస్తే ఈజీగా మనకు మార్కు రావడం జరుగుతుంది. అలాగే ఆప్షన్ టూ are three ఎక్కువ పెట్టండి. తెలియని ప్రశ్నలకు మాత్రమే జాగ్రత్తగా గుర్తుపెట్టుకో మిత్రమా. సో తెలియని ప్రశ్నలకు మాత్రం ఆప్షన్స్ ఇంక మనకి అసలు ఈ క్వశ్చనే చదవలేదు, ఇది ఎక్కడి నుంచి ఇచ్చిండో తెలియదు, దీనికి ఆన్సర్ నాకు తెలియదు అని నువ్వు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆప్షన్ టూ are three పెట్టడానికి ట్రై చేయండి. మీరు గత ప్రీవియస్ ప్రశ్నలు, మా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఒక ఒకసారి కావాలంటే చెక్ చేయండి. రెండు లేదా మూడులోనే మనకి ఎక్కువగా మనకు ఆన్సర్ అనేది ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. రైట్, నెక్స్ట్ వచ్చేసి మనకు ఎక్కువ మ్యాటర్ ఉన్నది ఆప్షన్ గా పెట్టండి. సో మనకు తెలియని ప్రశ్న మరి వచ్చినప్పుడు ఆన్సర్ చేసేటప్పుడు లెంతీగా ఉన్నటువంటి, అంటే కొన్నిటికి మ్యాటర్ చిన్నగా ఇస్తాడు ఆప్షన్ అనేది, సో మరికొన్నిటికి మామూలుగా ఇస్తాడు. ఏదైతే లెంతీగా ఉన్నదో ఆప్షన్ ఏదైతే లెంతీగా ఉంటుందో అది కరెక్ట్ కావడానికి మీకు సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయండి ఇక్కడ. ఓకేనా, మీరు కావాలంటే గమనించండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లలో కూడా చూడండి, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా ఇది వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. ఓకేనా, అలాగే చూసినట్లయితే పైవన్నీ కరెక్ట్ అని ఇచ్చినా గానీ పైవేవి కావని ఇస్తాడు, పైవన్నీ కరెక్ట్ అని ఇలా ఇస్తాడు, ఇలా ఇస్తాడు. లేదంటే వన్ ఆర్ టూ కరెక్టా, లేదంటే ఏ అండ్ బి కరెక్టా, ఇలా ఇస్తాడు. సో పైవేవి కావు అని చెప్పేసి నువ్వు ఆన్సర్ పెట్టినావంటే మరి ఖచ్చితంగా నీ మార్కులు కోల్పోతావు. ఇది ఎప్పుడు పెట్టకూడదు. పైవన్నీ కరెక్టే అనేటటువంటి పెట్టడానికి ట్రై చేయండి. అండ్ అలాగే ఇది లేకపోతే కనుక వన్ are one nine two అని ఇస్తాడు. సో ఇది కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఏ అండ్ బి ఇలా ఆప్షన్ ఇచ్చినా కానీ మనకు కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరి ఈ tricks మీరు ఉపయోగించండి. సో ఎప్పుడు ఉపయోగిస్తారంటే కనుక తెలియనప్పుడు మాత్రమే, తెలియని ప్రశ్నలకు సమాధానాలు చేసేటప్పుడు మాత్రమే ఈ tricks ఉపయోగించండి, మంచి మార్కులు వస్తాయి మీకు. ఓకేనా, డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎందుకంటే పోటీ అనేది మనకు ఎక్కువగా ఉంది, దాదాపుగా రెండు లక్షల ఎనభై వేల మంది పోటీ పడుతున్నారు. కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ అనేది వెరీ ఇంపార్టెంట్. కొంచెం తెలివిగా మీరు ఆలోచించి ఆన్సర్ చేసినట్లయితే మరికొన్ని ఎక్స్ట్రా మార్కులు సంపాదించి మీరు పోటీలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. I wish you all the best. Thank you very much.